హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మహాభారతం స్టోరీ చెప్పబోతున్నాను. ఆ మహాభారతం ఎట్లా పుట్టిందంటే, కృష్ణయ్య పుట్టినాకనే మహాభారతం పుట్టింది. అప్పుడు కృష్ణుడికి బలరాముడు అన్న తమ్ముళ్ళు, ఇంకేమో కంసుడు కృష్ణుడిని ఊరికే రాక్షసుడు పంపిస్తూనే ఉన్నాడు. కానీ కృష్ణుడు బలరాముడు చంపుతూనే ఉన్నాడు. ఆ తర్వాత ఏమైంది, అక్రూరుడు అప్పుడేం కంసుడు అక్రూరుడిని పంపించిండట. పంపిస్తేమో అప్పుడేమో అక్రూరుడు ఏమన్నాడంటే ఒక రూపంలాగా మారి ఆ తర్వాత ఏమన్నాడంటే అప్పుడేమో కంసుడు రమ్మంటున్నాడు, మీకు భోజనం పెడతాడట అన్నాడు. అంటే ఏమన్నాడు కృష్ణుడు బలరాముడు అత్త అన్నాడు. అప్పుడేమో వాళ్ళందరూ అమ్మ నాన్నలు ఉంటారు కదా అందరూ ప్రజలు, అయ్యో అయ్యో వాళ్ళందరినీ ఎల్లుండి రమ్మన్నాడు అట. ఏమన్నాడు, కృష్ణుడు బలరాముడు వచ్చిల్లట. వస్తే ఏమైంది, అయ్యో అయ్యో అప్పుడేమో కృష్ణుడు బలరాముడు అక్కడేమో ఎత్తున్నట. అప్పుడేమైంది, అక్రూరుడిని చూసి కృష్ణుడు అక్రూరుడు కృష్ణుడిని చూస్తే అప్పుడు మొత్తము ఆయుధాలతోటే ఉందట. తర్వాత ఏమైంది, అప్పుడేమో అక్రూరుడు కృష్ణుడిని మొక్కిండట. అప్పుడేమో అక్రూరుడు మొత్తం చెప్పినాడు కృష్ణుడికి. ఆ తర్వాత ఏమైంది, ఇక కృష్ణుడు ఏం కాదనుకొని ఇక ఏమైంది, ఇక కృష్ణుడు బలరాముడు అక్రూరుడు పోతున్నట. అప్పుడేమైంది, ఒక ఆయన వాళ్ళిద్దరిని చూసి మొత్తం కవచాలతో ఉన్నట్టు కనిపించిందట. అప్పుడేమో కనిపిస్తే ఏమైంది, అయ్యో వాళ్ళని అయ్యో వాళ్ళని లోపలికి తీసుకొచ్చిండ్లట. అయ్యో అయ్యో అప్పుడు కృష్ణుడు బలరాముడు అలా లోపలికి వస్తే వాళ్ళిద్దరికి భోజనం పెట్టిండట. ఆ తర్వాత ఏమైంది? కృష్ణుడు బలరాముడు బయటికి వెళ్ళట. అప్పుడేమో ఆయనే ఏమన్నాడంటే, అయ్యో మమ్మల్ని కంసుడు ఊకే మమ్మల్ని ఏమో కంసుడు ఊకే హింసిస్తున్నాడు అని అని ఒక ఆయన చెప్పిందట. అప్పుడు కృష్ణుడు బలరాముడితోటి. అప్పుడేమో ఏమైంది? వాళ్ళు పోతే కృష్ణుడికి కంసుడు మామయ్య అవుతాడు కదా, అందుకని వాళ్ళ ఇంటికి పోతే ఏమైంది? ఇక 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 పెద్ద ఇక పెద్ద యుద్ధం జరిగిందట. ఆ తర్వాత ఏమైందంటే, అప్పుడేమో ఒక మాంత్రికుడు అక్కడనే ఉన్నాడట. ఉంటేమో ఏమైంది? ఇక ఆ కంసుడు మాంత్రికుడు అని చెప్పినాడు చంపేయమని ఆ ఇద్దరిని. ఆ తర్వాత ఏమైంది? ఇక కృష్ణుడు.